అందరికీ నమస్కారం. సాయి న్యూస్కి స్వాగతం. పెన్షనర్లకుఇప్పుడే అందిన వార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంది. వరుసగా 2 నెలల పెన్షన్ తీసుకోకపోయినా మూడో నెలలో కలిపి తీసుకునే వెసులుబాటు కల్పించారు. డిసెంబర్ నుంచి ఈ విధానం అమల్లోకి రాబోతుంది. దీనితో పాటుగా దివ్యాంగ విద్యార్థులకు ప్రభుత్వం భారీ ఊరట కల్పించింది. ఇతర ప్రాంతాలలో ఉండి చదువుకుంటున్న దివ్యాంగ విద్యార్థులు పెన్షన్ డబ్బుల్ని అకౌంట్లో జమ చేయాలని నిర్ణయించింది. దివ్యాంగ విద్యార్థులు ప్రతి నెల పెన్షన్ డబ్బులు తీసుకునేందుకు దూరం నుంచి రావాల్సి వచ్చేది. అలాగే సెలవు పెట్టి మరీ సొంతూరుకు వెళ్లాల్సి వచ్చేది. ఇకపై ఆ అవసరం లేదంటుంది ప్రభుత్వం. ఇంటికి దూరంగా గురుకులాలు, హాస్టల్లో ఉండి చదువుకునే దివ్యాంగ విద్యార్థులకు డైరెక్ట్ బెనిఫిట్స్ ట్రాన్స్ఫర్ విధానంలో నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లోకే ప్రభుత్వం పెన్షన్ డబ్బులు జమ చేయనున్నట్లు తెలిపింది. ఈ మేరకు ప్రభుత్వం ఆ ప్రక్రియను ప్రారంభించింది. దివ్యాంగ విద్యార్థులు డీబీటీ ద్వారా పెన్షన్ డబ్బులు పొందేందుకు తమ పరిధిలోని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్లి దరఖాస్తు అందించాలి. అలాగే పెన్షన్ డబ్బులు అకౌంట్లో జమ చేసేందుకు సమ్మతి తెలియజేయాలి. దివ్యాంగ విద్యార్థులు డీబీటీ ద్వారా పెన్షన్ డబ్బులు అందుకునే నవంబర్ నెల నుంచి వెసులుబాటు కల్పించారు. కానీ చాలా మంది విద్యార్థులకు దీనిపై అవగాహన లేక సచివాలయాలలో దరఖాస్తు చేసుకోలేదు. అర్హత ఉన్నవాళ్ళు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం కోరుతుంది. దివ్యాంగ విద్యార్థులు తమ పరిధిలో ఓ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్లి అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్కు study certificates, bank account, pension ID, Aadhaar card xerox copy అందించాలని సూచిస్తున్నారు. అనంతరం ఆ దరఖాస్తులను ఎంపీడీఓ కార్యాలయం నుంచి జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారులకు పంపిస్తారు. అక్కడ వారి లాగిన్ నుంచి డీబీటీ ప్రక్రియ పూర్తి చేస్తారని అధికారులు తెలిపారు. ఆ తర్వాత ప్రతి నెల లబ్ధిదారుడు బ్యాంక్ అకౌంట్లోనే నేరుగా పెన్షన్ డబ్బు జమ అవుతుంది. దివ్యాంగ విద్యార్థులు ఈ విషయాన్ని గమనించి దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. Thank you for watching this video.